హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవేంటి కాకరకాయలు వేసుకుని కూర్చుంది మా అమ్మ అంటున్నారా? అవునండి, చిన్నపిల్లలకి కూడా ఇష్టంగా తినేటట్టు కాకరకాయని మనం చాలా బాగా వంటకాల్లో చేస్తూ ఉన్నాం కదా. అయితే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా కాకరకాయ వండమ్మా అని మరీ అంటారు. ఎందుకు అంటే మనం ఎప్పుడూ కాకరకాయని చేదుగానే కాదండి, మనం చాలా రుచిగా కూడా కాకరకాయని వండొచ్చు. అయితే ఇలా తీసేస్తే ఏముంటుందమ్మా అంటున్నారా? అయితే పిల్లలకి వండేటప్పుడు ముందు మనం వారికి కాకరకాయని అలవాటు చేద్దాం. అలవాటు చేశాక ఆ తర్వాత మనం చేదుగా వండుదాం. అయితే మన ఇంట్లో పెద్దవారు కాకరకాయని చేదుగా తినాలి అనుకుంటే, నేను ఇప్పుడు ఈ పొట్టు తీసేస్తున్నా కదండి, దీన్ని కూడా మనం చిన్న గ్లాసుడు కషాయంగా అంటే జ్యూస్గా చేసుకుని ఆ జ్యూస్ని కళ్ళు మూసుకుని చక్కగా ఒక గుడకైతే తాగేయచ్చు. అలా చేయటం వలన పెద్దవారికి చేదు అందుతుంది, చిన్నపిల్లలకే కాకరకాయ కూర అందుతుంది కదా. మనం ఇలా అలవాటు చేసి పిల్లలకే ముందు కాకరకాయ తినటం అంటే కాకరకాయ కూర అనగానే పారిపోకుండా చేద్దాం. ఈ కషాయాన్ని తాగటం వలన కూడానండి షుగర్ పేషెంట్లకి చాలా మంచిది, అస్సలు పారేయొద్దు, సరేనండి. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ తినగలిగే కూరగా నేను ఇవాళ కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. అలానే నేతకాయలు అయితే మనం గింజలతో సహా చక్కగా వండొచ్చు. కానీ కొంతమందికి గింజలతో కూడా కాకరకాయ ఫ్రై చేసుకుంటే ఇష్టపడతారు. కానీ చెప్తున్నాను కదండి, మనం పిల్లలకి వండేటప్పుడు పిల్లలకి నచ్చేటట్టు వండుదాం. అలా చేశాక వాళ్ళకి కాకరకాయ అలవాటు పడ్డాక మనం చక్కగా ఎలా వండినా తింటారు కదండి. నేనైతే ఇలా చేశాను కదండి, చక్కగా మా పార్థు కావ్య కూడా టేస్ట్ అయితే చేశారండి. అంత మధురంగా ఉంది కాకరకాయ ఫ్రై. నేను ఎలా చేశానో అలా చేసి చూడండి. అప్పుడప్పుడు మనం ఇలా చేద్దాము, మరి ఆరోగ్యంగా కావాలి అంటే ఒక్కొక్కసారి పొట్టు తీయకుండా చేద్దాం. దీనికి కావలసిన పదార్థాలు మన ఇంట్లోనే ఉన్నాయండి. అదే కాదండో, ఇగోనండి ఈ గింజలను కూడా మనం మొలకలు వేస్తే చక్కగా వస్తాయి. ఇగోనండి నేనైతే పొట్టు తీసేసాను, లోపల ఉన్న గింజలు కూడా ముదర అయితే తీసేసానండి. ఎందుకు చెప్పాను కదండి, అవి గింజలు ఉంచితే మనకి ఎలా ఉంటుందో తెలుసా అండి, మనం పప్పులు వేసినట్టే ఉంటుంది. కానీ మన పిల్లలకి నచ్చేటట్టు వండాలి కదా. నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని చక్కగా మనం ఫ్రై అయితే చేసేద్దాం. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ మా కావ్య పార్థు చేత కూడా నేను కాకరకాయ కూర అయితే తినిపిస్తున్నాను. చూశారు కదా, మన పిల్లల చేత చక్కగా వాళ్ళకి నచ్చేటట్టు ఇలా వంటకం అయితే అప్పుడప్పుడు చేద్దామండి. అలానే ఇగోండి నేతగా ఉన్న కాయని నేను చక్కగా వీటిని ఇలా కోసేసానండి. ముదరగా ఉన్న వాటిని గింజలైతే తీసేసుకున్నా. అలాగే పై తొక్క కూడా కాస్తంత తీసానండి, కాస్త ఉంచా. ఇలా చేయటం వలన వాళ్ళు కాకరకాయ వండితే బాగుంటుంది అని ఒక మాటలోకి వచ్చేయాలండి. ఆ తర్వాత మనం ఎలా చేసినా వారే తింటారు కదండి. మనం అప్పుడప్పుడు ఇలా చేద్దాం, తర్వాత అలా చేద్దాం. నేనైతేనండి దీన్ని మన బుజ్జి తోటలో కూరగాయలేనండి ఇవన్నీ కూడా. మనం పార్థు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చేస్తున్నాను అన్నమాట అండి, పట్టుకుని వచ్చాను. అలానే ఈ ముక్కలన్నిటికి నేను ఒక స్పూను ఉప్పు అయితే వేసానండి. ఉప్పు వేసి వీటిని కాస్తంత నలిపేస్తున్నానండి, కొంచెం పసరంతా పోయేటట్టు. అయితే ఇందులో బలమేముంటుందమ్మా అని మనీ మీకు ఒక డౌట్ రావచ్చు. నిజమేనండి, చెప్తున్నాను కదండి. అప్పుడప్పుడు పిల్లలకి ముందు టేస్ట్ చేయించి ఆ తర్వాత మనం ఇలా అలవాటు చేశాక మనం పెడితే తింటారు కదా అన్న ఒక చిన్న ఆలోచనతో నేను ఈ వీడియో చెప్తున్నానండి. మీరు బలం గురించి ఆలోచించకండి, ముందుగా మనం పిల్లల చేత తినిపించడం ఎలా అన్నదే ఒక ఆలోచన. నేనైతే ఇలా పసరంతా కూడా కొంచెం పిండేశానండి. దీన్ని మనం వేపుడైతే చేసుకుందాం. ఇలా చేసి ఆ తర్వాత మనం దీంట్లో కూడా ఇంకా చేదు లేకుండా మనం ఇందులో కొన్ని వస్తువులు అయితే వేద్దామండి. అస్సలు చేదు లేదండి, చాలా బాగుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి మీ పిల్లలకి ముందు తెలియకుండా పెట్టండి. ఆ తర్వాత ఇది కాకరకాయ కూర అని చెప్పండి, వారు చాలా ఇష్టంగా తింటారండి. మనం మందపాటి గిన్నె తీసుకున్నామండి. ఒక పావు స్పూను మినప్పప్పు, పావు స్పూను శనగపప్పు, తర్వాత ఒక పావు స్పూను జీలకర్ర, ఒక ఆవాలు పావు స్పూను, ఇలా ఇవన్నీ తీసుకున్నాం కదండి. ఇవన్నీ కలిసి ఒక్క స్పూన్ అయ్యిందండి. ఇవన్నీ ఒక స్పూన్ అయితే మనం ఇక్కడ ఇంకొక వస్తువు మాత్రం ఒక స్పూన్ అయితే తీసుకుంటున్నామండి. ఇలా చేయటం వలన మనకి మంచి టేస్ట్ వస్తుంది, తర్వాత చేదుతనం అస్సలు తెలియకుండా ఉంటుందండి. నేను ఇక్కడ మీరు క్వాంటిటీ పట్టి తీసుకోండి. నేను తక్కువ కూర కాబట్టి నేను తక్కువ తీసుకున్నాను. ఇదే మనం ఒక్కొక్క స్పూన్ తీసుకుని మనం నిలవ కూడా చేసుకోవచ్చండి, చక్కగా ఉంటుంది. దీన్ని టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ఎప్పుడూ కూడా పిల్లలకి నచ్చేటట్టే చేస్తానండి. ఇదిగోనండి ఒక్క స్పూను మాత్రం నేను ఇక్కడ నువ్వులైతే తీసుకున్నానండి. నువ్వులు ఇలా తీసుకోవటం వలన మనకి పిల్లలకి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే నూనె తక్కువ వాడాలండి. నూనెకి సంబంధించిన పప్పు దినుసులు మాత్రం ఎక్కువగా వాడుకుంటే మనకి టేస్ట్గా ఉంటుంది. నేనైతేనండి ఇలానే చేస్తానండి. 2 ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఇది మనకి మీ కారం తక్కువ తినేవారు ఇంకా తక్కువ తీసుకోవచ్చు. మనం ఇక్కడ ఎండుమిర్చే కదండి వాడేది, కారం వెయ్యం కదా, అందుకే నేను 2 మిర్చి అయితే తీసుకున్నాను. ఇవాళ కూరకు మాత్రమే ఇదంతా వాడుకుంటాం. ఇది నిలవ కూడా చేసుకోవచ్చండి. కరివేపాకు కూడా ఇలా నూనె లేకుండా వేయించి చక్కగా మనం భద్రపరచుకోవచ్చు. మనకి ఎన్ని రోజులైనా నిలవైతే ఉంటుందండి. ఇలా చేయడం వలన ఏ వేపుడికైనా సరేనండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం తక్కువ నూనె వేసుకొని కూడా వేపుళ్ళు అయితే చేసుకోవచ్చు. అయితే ఎంత తక్కువగా వేపుళ్ళు తింటే అంత మంచిదండి. ఎక్కువగా మనం ఉడకబెట్టి వండిన వంటకం చాలా మంచిది. కానీ ఎప్పుడూ ఒకేలా తింటే అందరికీ బోరే కదండి. అప్పుడప్పుడు కొన్ని రకాల వంటకాలు ఇలా మార్చి మార్చి పిల్లలకి అందించడమే కదండి అమ్మగా మనం చేసేది. ఇక్కడ కూడా నేను మరొక మందపాటి గిన్నె వాడుతున్నానండి. ఇదైతేనండి మనకి అడుగు పట్టకుండా ఉంటుంది. మనం ఇక్కడ తాలింపులకి మామూలే కదండి, ఆవాలు, మినపప్పు, జీలకర్ర. నేను ఇక్కడ మినపప్పు వాడాము కదండి పొడుముగా, అందుకే వెయ్యలేదు. వెల్లుల్లిని గుడ్లుగా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చితగొట్టి వేస్తున్నాను. ఇలా మనం ఎలా చేసినా టేస్ట్ రావాలండి వంటకం. నేనైతే మాత్రం ప్రతి దానికి నూనె అయితే తక్కువగానే వాడతానండి. ఎందుకంటే ఆరోగ్యానికి అంతగా మంచిది కాదు కాబట్టి తక్కువ నూనె వేసుకోండి. నూనెకి సంబంధించినవి పప్పులు వేసుకుని ఆ కూరను కాస్త టేస్ట్గా అయితే చేద్దామండి. మరి ఎంత తక్కువ వాడితే ఆరోగ్యానికి అంత మంచిది అని నేను నూనె అయితే తక్కువే వాడుతున్నాను. అలానే ఫ్రై కూడా వాడటం తక్కువగా వాడటమే మంచిది. అయితే పిల్లలకి అప్పుడప్పుడు టేస్ట్ కోసం వాడాలి, తప్పదు కదండి. అలానే ఉల్లిపాయలు కూడానండి ఒక 2 పాయల ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ మనం ఈ ఆర్గానిక్గా పండించిన పంట మనం ఎంత చక్కగా పండించుకుంటున్నామో వంటల్లో కూడా మనం అంతే జాగ్రత్తగా పోషకాలు పోకుండా వండుకుంటే ఇంకా మంచిదండి. అయితే నేను ఇది ఇవాళ పిల్లల కోసం చేస్తున్నాను అని చెప్తున్నాను కదండి. చక్కగా కాకరకాయ తినను అనుకున్న వారికి ఇలా అలవాటు చేద్దామండి. ఉప్పు వేసి పిండేసాం కదండి, చక్కగా మనకి ఇవి చేదు లేకుండా ఉంటుంది. వీటిని సన్న సెగలో మనం వేపుకుంటే మనకి మూత పెట్టి ఉంచితే చక్కగా మగ్గుతాయండి. మనకే స్పీడ్గా కంటే సన్న సెగలో వండిన వంటకం కూడా చాలా బాగుంటుంది. మీరు విన్నారా? బొగ్గుల పొయ్యి మీద వంట చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా నేను చేసిందేనండి, చాలా టేస్ట్ ఉంటుంది. కర్రల పొయ్యి మీద వంట కూడా నేను చేశానండి టేస్ట్. అలానే ఇది కావ్య వాళ్ళ ఇంటి దగ్గర నేను చేసే వంటకం. కావ్యకి పాద్దుకి కష్టపడి నేనైతే వాళ్ళకి నచ్చేటట్టు వంట అయితే చేశానండి. మనం దీన్ని ఇలాగే సన్నసెగ మీద వేపుతామండి. కాసేపు మూత పెడదాము, ఇది ఆవిరికి చక్కగా మగ్గుతుంది.
మనకి తొందరగా వేగటానికి బాగుంటుంది, అన్నంలో కూడా కలుపుకోవటానికి చాలా బాగుంటుంది. మనం ఇలా స్లోగా చిన్న మంట మీద చేయటం వలనండి చాలా చక్కగా ఉంది కదా. చూసారా, అడుగు పట్టకుండా ఎప్పుడూ కూడానండి దలసరిగా ఉన్న గిన్నె తీసుకోవటం వలనండి అడుగు అస్సలు పట్టదండి. మనకి ఇది చాలా అందంగా ఏగుతాయి. చూసారు కదా, చూడటానికి అందంగా ఉంది, తినటానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా సరేనండి ఇలా ఒక్కసారైనా ట్రై చేయండి. మీరు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో మాత్రం తెలియజేయండి. ఇదిగోనండి నేను చేసిన చూడటానికి ఇది కారపొడంలాగా ఉందండి, చూడటానికి అందంగానే ఉంది, తినటానికి కూడా చాలా బాగుందండి. ఇదంతా కూడా మనం ఇలా వేసేద్దాము. ఇలా వేసేసుకుని మనం ఐదే ఐదు నిమిషాలండి, ఇంకా పొయ్యి గ్యాస్ మీద అయితే ఎక్కువసేపు ఉంచొద్దు. మనం ఇలా ఈ ముక్కలకే ఈ మసాలా అంతా పట్టేటట్టు అంతేనండి. అలా వేసి ఇలా దింపేద్దాం. ఇది మనం కొత్తిమీర కూడా వేసుకుని చక్కగా ఒక 5 నిమిషాల్లో మనం దీన్ని కట్టేయచ్చండి. చూసారా, ఇప్పుడు వరకు నేను ఉప్పు చూడలేదండి, ఎందుకంటే ఉప్పు వెయ్యలేదు. ఉప్పు వేసి పిసిగాం కదండి, అందుకే ఉప్పు వేయలేదు. ఇప్పుడు మనం ఆ ఉప్పు టేస్ట్ చూసి వేస్తున్నానండి. ఉప్పు వేసి కలిపాం కదండి, అందుకే మనం చూసి ఎంత వేయాలన్నదే ఆ లాస్ట్నైతే వేస్తున్నానండి. ఇక మనకి కూర అయితే దగ్గర పడిపోయింది. చాలా హెమీ హెమీగా ఉందండి. నాకైతే ఎప్పుడు తినాలా అని ఉన్నట్టుంది. ఇది ఊరికనే కూడా తినేయచ్చండి, చాలా చాలా బాగుంది. చూసారు కదా, ఎంత చక్కగా పిల్లలకి నచ్చేటట్టు మనం కాకరకాయ ఫ్రై అయితే చేసుకున్నాం కదండి. మనం పిల్లలకే కాదండి, పెద్దలకే కాదండి, ప్రతి ఒక్కరూ కూడా కష్టంగా కాకుండా ఇష్టంగా తింటారన్న ఉద్దేశంతో నేనైతే ఇలా తయారు చేశానండి. చూశారు కదా, అందమైన డెకరేషన్గా చిన్న కొత్తిమీర వేశానండి. ఇలా మనకి ప్రతి దాన్ని కూడా ఇష్టంగానే ఏ కూరనైనా సరేనండి కష్టంగా కాకుండా ఇష్టంగా తింటే అందరికీ చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. అప్పుడప్పుడు ఇలా ట్రై చేసింది మీ పిల్లలకి నచ్చేటట్టు వండండి. ఆరోగ్యమే కదండి మహాభాగ్యం. హ్యాపీగా అందరం ఉందాం. బాయ్.